హాయ్ హలో అందరికీ నమస్కారం అండి.
హాయ్ హలో అందరికీ నమస్కారం అండి.
Sandy vlog స్వాగతం.
Sandy vlogs స్వాగతం. ఈరోజు లలితాదేవి పూజ ఐదు వారాలు పూర్తయిపోయాయండి.
ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా నాలుగో వారం వారాహి మాత పూజ అయితే ఉందన్నమాట.
అలాగే ఈరోజు అయితే లలితాదేవి పూజ ఐదో వారం చేసుకున్నాను.
నాలుగో వారం ఉంది అంటే సాయంత్రం చేస్తాను కాబట్టి ఉంది అని చెప్పాను అంతేని. కానీ ఎందుకు అమ్మవారికి ఈరోజు కొంచెం ఎక్కువ దీపాలతో నిండుగా అలంకరించాలని అనిపించింది. ఈ చిన్న రీజన్ వల్లేమో నాకు ముందుగా తెలియలేదు, కానీ రెడీ చేసిన తర్వాత తెలిసింది. ఆ రీజన్ ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ప్రతిసారి చిన్న చిన్నదైనా నాకు మిరాకిల్ లాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. చిన్న అలా అని చెప్పి దేవుడు వచ్చి మన ముందు ఎప్పుడు కూర్చుని పోడండి. చిన్న చిన్న హెల్ప్లే అంటే చిన్న చిన్నగా తెలియపరుస్తారు అంతేని. ఇంకా ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మార్నింగే లేచి ఇల్లు అది అంతా నీట్గా తడిగుడ్లు పెట్టుకొని బయట ద్వారబంధాలు ముగ్గులు అవి పెట్టుకొని రెగ్యులర్గా ఇంట్లో ఎలా పూజ చేసుకుంటానో ఫస్ట్ అలా చేసేసుకున్నాను. ఇవి ఇంకా దేవుడి సామాన్లు ఇంకా పూజ చేయాలి కదా, వాటి కోసం అయితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చేసేలోపు పిల్లలకు స్కూల్ టైం అయిపోద్ది కాబట్టి ఫస్ట్ దీపం పెట్టేసాను. ద్వారబంధాలు ముగ్గులు అన్నీ అయిపోయాయి కాబట్టి ఒక లలితాదేవి పూజకే రెడీ చేసుకోవాలి. కాకపోతే రెడీ చేయడానికి టైం పడుతుంది కాబట్టి పిల్లలకైతే చక్కగా ఫుడ్ క్యార్ లంచ్ అయితే ప్రిపేర్ చేసేసి వాళ్ళకి స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మరొకసారి స్టవ్ అది నీట్గా క్లీన్ చేసేసి అప్పుడు ప్రసాదం అయితే పెడతాను. ఫస్ట్ అయితే వాళ్ళకి ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీ ఏంటంటే కాబోలి బఠానీను బంగాళదుంప కలిపి కర్రీ చేసేసి రసం పెట్టేసి అన్నం పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇంకేం లేదండి, ఎందుకంటే పెరుగన్నమే తినేస్తారు కాబట్టి. ఇంకా వాళ్ళకి సింపుల్గా, నాకు కొంచెం టైము ప్రజెంట్ ఏం లేదు కాబట్టి నేను పూర్తిగా వాళ్ళ లంచ్ బాక్స్ రెసిపీస్ ఏది మీతో షేర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే నాకు ఈ పని పూజ అది ఉంది కాబట్టి పూజ అది ఉండేటప్పుడు నాకు కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఏదైనా తొందరగా చేసేందుకు నిద్ర పట్టదన్నట్టు అనిపిస్తుంది. ఇంకా నేను నైటే నేను అన్నీ క్లీన్ చేసుకో మార్నింగ్ అన్నీ క్లీన్ చేసుకున్నాను కదా, బట్టలు అయితే నేను నైట్ తడిపానండి. అంటే వాషింగ్ మిషన్ వేసాను అనమాట నైటు. అవన్నీ కూడా చక్కగా ఆరబెట్టేశాను. పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తూ ఇవన్నీ ఆరబెట్టేశాను. ఎందుకంటే మనం ఏదైనా పూజ చేసేటప్పుడు ఇంట్లో మాసిన బట్టలు కానీ తడి బట్టలు కానీ ఎక్కడ పడితే అక్కడ టవల్స్ కానీ అలా ఉండకూడదు అనమాట. టవల్స్ కూడా మ్యాక్సిమం తలుపుల మీద వాటి మీద వేయకూడదండి, చాలా తప్పు. చైర్ల మీద వాటి మీద ఎక్కడ పడితే అక్కడ వేసేస్తుంటారు, బెడ్ల మీద. అలాగా హెల్త్ పరంగా మంచిది కాదు, అలాగే మన పద్ధతి ప్రకారంగా కూడా ఒక మంచిది కాదు. ఒక తాడు మీద దేని మీద ఆరబెట్టుకోవాలన్నమాట. మొత్తానికైతే అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. కాకపోతే కొంచెం కొత్తగా వీడియో అయితే తీ తీ తీయాలని అనుకుంటున్నాను నాకు వీలైనంత వరకు అనమాట. అది నాకు ఎప్పుడు ఎలా ఉంటానో చెప్పలేను, కానీ ఎప్పుడు కూడా పూజ అనేది నేను ఇలాగే చేస్తానండి. కాకపోతే శారీ ప్రిపేర్ చేయను, డ్రెస్ వేసుకుంటాను. సరే ఎంత పూజ చేసుకుంటున్నాను కదా, ఎలాగో నేను డైరెక్ట్గా వీడియో చూ పెడుతున్నాను కదా అని చెప్పేసి ఇప్పుడైతే శారీ కట్టుకున్నాను. శివామణి పూజకి అన్నీ రెడీ చేసి ఎటోలాట వెళ్ళిపోయిన తర్వాత నీట్గా స్టవ్ అది క్లీన్ చేసుకొని అమ్మవారికి పాయసం అయితే చేశాను. అదే బియ్యం పాయసం చేసి అన్నీ రెడీ చేసి ఇలా కూర్చున్నాను అనేసరికి కరెంటు పోయిందండి.
కరెంటు పోతే ఎలాగో దీపం పెట్టేటప్పుడు ఫ్యాన్ అది వేసుకోము, నాకు ముందే వర్షంలో పడుతుంటే వచ్చామట. ఇంకా సరే ఇంకా అది వదిలేయండి. ఇంకా అమ్మవారికి అయితే చెప్పాను కదా, ఎందుకు తెలియదు కానీ ఈరోజు ఎక్కువగా దీపాలతో అమ్మవారికి రెడీ చేసుకోవాలనిపించింది. తీరా చూసేసరికి కరెంటు పోయింది. సరిగ్గా పూజ దగ్గర ఇలా కూర్చున్నాను, కరెంటు పోయింది. అందుకనే మా అమ్మవారు ముందుగా చెప్పారు మనసులో, చక్కగా దీపాలు వెలుగుతో నాకు ఎక్కువగా అలంకరించని చెప్పేసి అనుకున్నారేమో. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా నేను వెండి వెందుకు ఏదో ఇదిలా ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడు కూడా గాజు పాత్రలతోనే చేస్తున్నాను కదా అని చెప్పేసి గాజు పాత్రలు అయితే ఫస్ట్ అన్నీ రెడీ చేశాను. అన్ని పాయసం, పానకం, వడపప్పు, చలిమిడి, పాలు అన్నీ వేసేసాను. మళ్ళీ నాకు ఎందుకో నచ్చలేదన్నమాట. సరే ఉన్నంతలో పెట్టడానికి ఏముందిలే అని చెప్పేసి మళ్ళీ అవన్నీ మార్చేసి మళ్ళీ పెట్టాను. లేకపోతే నేను అవే వేసేదాన్ని, పెట్టాను. కానీ అప్పుడు ఎందుకో అనిపించింది కాస్త అమ్మవారికి ఈరోజు కొంచెం దీపాలు వెలుగుతో రెడీ చేద్దామని. రెడీ చేసినందుకేమో అంటే ఇంకా మనకు కొంచెం కళ్ళు బాగా కనిపిస్తాయి కాబట్టి మంత్రాలు అవి చదవలేనేమో అనుకుంటాను చీకటి వల్ల. ఎందుకంటే డోర్ తీసి ఉంచితే గాలి వచ్చేసి దీపాలు కొండెక్కిపోతాయి. అలా అని చెప్పేసి డోర్ ఎక్కువగా వేయలేము, గ్రిల్స్ వేసి పూజ చేసుకుంటాను. మరీ ఎక్కువ ఉంటే దీపాలు కొండెక్కిపోతే మరి ఇంకా ఆ బుర్రవేడి ఆ సెంటిమెంట్ వేరుగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి మొత్తానికైతే పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. ఈరోజు నేను పూజ చేసినప్పటికి దగ్గర దగ్గర టెన్ అయిపోయిందిలేండి, టెన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంక అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకున్నానండి. స్టవ్ క్లీన్ చేశాను, అన్నీ క్లీన్ చేసి ఒకసారి అంతా క్లీన్ చేసుకున్న తర్వాత పూజ పాయసం పెట్టాను. పాయ గిన్నెలన్నీ క్లీన్ చేసేసి లంచ్ బాక్స్ పిల్లలు తిని అంటే లంచ్ లంచ్ ప్రిపేర్ చేసినవన్నీ క్లీన్ చేసి పాయసం పెట్టి అప్పుడు పూజకైతే రెడీ చేసుకున్నాను. అయిన లేట్ ఎలాగో అయింది కదా అని చెప్పేసి శారీ కట్టుకుని అయితే పూజ చేశాను అనమాట. ఈరోజు అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా చాలా నిండుగా ఉంది కదా. ఇంకా ఏమి పెట్టలేదండి, అరటిపళ్ళు పెట్టాను, వడపప్పు చలిమిడి రెగ్యులర్గా పెట్టేదే పెట్టాను, ఇంకే ప్రసాదాలు ఏవి ఎక్స్ట్రా ఏం పెట్టలేదు. అయినా ఒక రెండు దీపాలు ఎక్స్ట్రా పెట్టాను. అయినా అమ్మవారు చూడండి ఎంత కలగా అనిపించారో, నాకు చాలా చాలా బాగా నచ్చారనమాట. అంటే ఒక్కోసారి ఏమి పెట్టకపోయినా నిండుగా అనిపిస్తారు అన్నట్టు నేను ఏవైనా పూజలు చేస్తే రెగ్యులర్గా ఏ ప్రసాదాలు పెడతానో మ్యాక్సిమం అవే పెడతాను. ఎందుకంటే అరటిపండు, వడపప్పు, చలిమిడి, పంచామృతం, పానకం అలా అంతేనే, అంతకు మించి ఎక్స్ట్రా ఏం పెట్టను. కానీ ఎందుకో ఈరోజు అమ్మవారు మాత్రం సూపర్గా ఉన్నారనమాట. నాకు చాలా నిండుగా అనిపించారు, చాలా బాగా అనిపించింది అనమాట. దండ కూడా చక్కగా కుదిరింది, దీపాలన్నీ కూడా. మొత్తానికైతే లలితాదేవి పూజ అయితే చేసేసానండి. ఇప్పుడు ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా రెగ్యులర్గా నా డైలీ రొటీన్ ఎలా ఉండబోతుంది ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను అనమాట. ఇది అమ్మవారికి అయితే ఇంకా యాక్చువల్గా అయితే నేను ఎలాగో వీడియోస్లో కనిపిస్తున్నాను కదా, మైక్ ఎలాగో తెప్పించుకున్నాను, డైరెక్ట్గా వాయిస్ డైరెక్ట్గా చెప్దాం అనుకున్నాను. కాకపోతే నాకు అది కొంచెం కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ఇంకా దానికి అలవాటు పడలేదు అనుకుంటాను. స్టార్టింగ్ దీనికి కూడా కొంచెం తద్దద్దద్ద అయ్యాను కదా, దానికి కొంచెం ఇంకా అలవాటు పడాలేమో, ట్రై చేస్తాను నేను కూడా. కొంచెం ఇబ్బంది అంత ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది. అది వారాహిమాత ప్లేస్ అనమాట. సాయంత్రం ఇలా డైరెక్ట్గా నేను మైక్ అది లేకుండా డైరెక్ట్గా ఇలా వాయిస్ ఇచ్చాను ఇక్కడ. కాకపోతే సమ్ వేరేగా వాయిస్లు అయితే వినిపిస్తున్నాయి ఇందులో. అవి మనం పూజ చేసేటప్పుడు వాటి గురించి ఎందుకు డిస్కషన్ లేండి, అందుకని చెప్పేసి నేను వాటి గురించి డైరెక్ట్గా ఇక్కడ వాయిస్ అయితే డైరెక్ట్గానే ఇచ్చాను.
అవి వినిపి నేను ఎడిట్ చేసినప్పుడు చూసరికి అవి అయితే వినిపిస్తున్నాయి, అది కరెక్ట్ కాదు, బాగుండదు అని చెప్పేసి అది వాయిస్ మ్యూట్లో పెట్టేసి ఇలా అయితే చేశాను అనమాట. రెగ్యులర్గా పూజ అలాగే చేసుకుంటాను చక్కగా. అంటే ఫస్ట్ అంటారు కదా, పూజ చేసేటప్పుడు పూజ చేసిన వాళ్ళు కూడా నీట్గా శుభ్రంగా ఉండాలి. అలాగే చూ మంచి బట్టలు వేసుకొని, అంటే శారీ కట్టుకోవాలని చెప్పను, డ్రెస్ అని ఏదైనా చిరిగిపోయిన దాంతో నైటీలతో వాటితో పూజ చేసుకో చేయకూడదనమాట. ఉన్నంతట్లో మనం కూడా అమ్మవారికైనా అయ్యవారికైనా వీలైనంత వరకు మంచి బట్టలు వేసుకొని మనం పూజ అయితే చేసుకోవాలి. అలా ఒక దగ్గర రీసెంట్గానే విన్నాను, అది నాకు తెలుసు, కానీ రీసెంట్గా విన్న తర్వాత రిలీజ్ అయ్యాను అనమాట, అదే కరెక్ట్ అని చెప్పేసి. ఇంకా డ్రెస్ చేంజ్ చేస్తాం వెంటనే, పూజ అయిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసేసాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసి ఇలా కూర్చుంటాను, కరెంట్ లేదురా బాబు ఎలాగా అని ఆలోచించిన పట్టున కరెంట్ వచ్చిందండి. నాకు అదేంటో చెమటలు ఎక్కువ వల్ల కాస్త ఫ్యాన్ గాలి తగలిపోతే అస్సలు కష్టం అనమాట. అందుకే నీట్గా డ్రెస్ చేంజ్ చేసేసరికి ఇలా పువ్వులు మా అమ్మ అయితే వచ్చింది. రేపటికి అన్నీ మనకు పువ్వులు అన్నీ కావాలి కాబట్టి కిందకెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చేసాను. ఈరోజు రెసిపీ ఏంటి అంటే కొబ్బరికాయ, టమాటా, కొత్తిమీర పచ్చడి చేయబోతున్నాను. అది ఉల్లిపాయలు ఏం లేకుండా. నేను ఎప్పుడైనా పూజలు చేసుకుంటే ఒక రెసిపీ మాత్రం ఉల్లిపాయలు ఏం లేకుండా చేసుకుంటాను. ఒక్కొక్క దాంట్లో అన్నీ లేకపోతే ఒక్కోసారి అన్నీ కూడా ఉల్లిపాయలు లేకుండా చేసేస్తాను అనమాట. అంటే పిల్లలు అతను తినేదనుకోండి, వాళ్ళ ముగ్గురికి వేసేస్తాను. ఇంకా పిల్లలు తినరు అంటే మా ఇద్దరికి వేసుకుంటాను, అలా చేసుకుంటాను అనమాట. ఇంకా ఈరోజైతే ఈ పచ్చడి చాలా సింపుల్ అండి. కొంచెం ధనియాలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. మీరు ఆ రోజు ఉల్లిపాయ తినేలా ఉంటే కనుక ఉల్లిపాయ తెల్ల ఉల్లిపాయలు వేసుకోవచ్చు. నేను ఉల్లిపాయలు తినము కాబట్టి ఇలా పోపు అంతా వేసి బాగా వేగిన తర్వాత టమాటాలు వేయండి. టమాటాలు బాగా మగ్గిపోయాయి అనుకోండి, అప్పుడు కొబ్బరి ముక్కలు అనేది వేసుకోండి. కొబ్బరి ముక్కలు వేపన అవసరం లేదు, చాలామంది వేపుతారు కానీ వేప అవసరం లేదు. ఇంకా జిడ్డు వాసన వస్తుంది ఇంకా వేపితే. మె చిన్న చింతపండు వేసేసి చక్కగా మెత్తటి పేస్ట్లో ప్రిపేర్ చేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో పూజలు చేసేటప్పుడు అన్నంలో కాస్త నెయ్యి వేసుకునే తినేవాళ్ళు ఉంటే వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నేనైతే నెయ్యి వాడను కాబట్టి నాకైతే నేనైతే తెలీదు. మా చెల్లి మాత్రం ఎక్కువగా వేసుకునేది అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు. ఇంకా స్వీట్ తాను క్యాబేజీ బుట్ట ఉంటుంది కదా, అది కలిపి ఫ్రై చేసేసాను. ఇంక ఇన్ని చేసిన తర్వాత ఇతను అప్పుడు ఫోన్ చేశారు, ఏం చేసావు సంధ్య అంటే ఇలా ఉన్నానంటే అది ఉల్లిపాయలు లేవేమో అని అన్నారు. అతని కోసం మళ్ళీ ఉల్లిపాయ వేసి వంకాయ వంకాయ కూర చేస్తున్నాను అనమాట. ఇలాగే ఒక్కొక్క రోజు అనుకోకుండా బోల్డ్ రెసిపీస్ అయితే అవుతూ ఉంటాయి. కాకపోతే చెప్తాను కదా, డైరెక్ట్గా మాట్లాడదాం అనుకుంటున్నాను, ఇంకా అసలు టైం పడుతుందేమో. మా చెల్లి అదే చెప్తుంది, మా పాప అదే చెప్తుంది, ఎలాగో మాట్లాడుతున్నావు మైక్ కూడా కొన్నావు కదా, డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఎందుకు ఇవ్వడం, టైం వేస్ట్ కూడా అంటున్నారు. ట్రై చేద్దాం. ఇంకా ఈ కస్టమర్కి ఆ బట్టలు ఇచ్చి కొంచెం రైతు బజార్కి రేపు పూజ కొంచెం కావాలి, అవన్నీ తెచ్చుకున్న తర్వాత సాయంత్రం వారాహి వారాహిమాత పూజ అయితే స్టార్ట్ చేశానండి. వారాహిమాత పూజ చేస్తే ఏంటంటే తడిగుడ్లన్నీ కూడా యాక్చువల్గా పెట్టకూడదు.
అంటే శుక్రవారం కదా పూజ ఉంది కదా అని చెప్పేసి నేను ఆ ప్లేస్ అంతా ఏం చేస్తానంటే క్లాత్తోని ఆ చుట్టూ అమ్మవారి పీట దగ్గర ఉంటుంది కదా అంతా క్లాత్తో ఒత్తేసి మిగతాదంతా మాప్ చేసి బయట నీట్గా కడుక్కొని మళ్ళీ ముగ్గులు అవి పెట్టేసి అమ్మవారికి పూజ అయితే రెడీ చేస్తాను. ఇది ఏడు దాటిన తర్వాత చేయాలి కాబట్టి ఇంకా నాకు టైం ఉంటుందిలేండి. పిల్లల్ని తీసుకొచ్చి అంటే ఫోర్కి ఇలా రైతు బజార్కి వెళ్ళాను, పిల్లల్ని తీసుకొచ్చేసి ఇంకా రైతు బజార్కి వెళ్ళి కొన్ని కొన్ని సామాన్లు తెచ్చుకొని, పిల్ల కిరాణా సామాన్లు కొన్ని తెచ్చుకొని, రేపు ఏడు శనివారాల పూజ కోసం ఇవన్నీ తెచ్చుకొని అప్పుడు అమ్మవారికి అయితే ఇలా పూజ రెడీ చేసుకున్నాను. ఈ వారం అమ్మవారికి అయితే ఎలా రెడీ చేశానో చూసారు కదా మీరు. ఈ వారం కూడా అమ్మవారికి చాలా చాలా నిండుగా అయితే రెడీ చేశాను. ఇంకా ధూపం అంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి బొగ్గులు తెచ్చుకున్నాను. చక్కగా ధూపం కూడా అమ్మవారికి వేస్తాను. రెగ్యులర్గా ప్రతి మంగళవారం ఎలా చేసుకో సారీ శుక్రవారం ఎలా చేసుకున్నానో అమ్మవారికి ఈ వారం కూడా అలాగే చేసుకున్నాను అనమాట. లలితాదేవి పూజ ఐదో వారం పూర్తయింది, వారాహి అమ్మవారి పూజ నాలుగో వారం పూర్తయింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది. చాలా రో అంటే ఇన్ని రోజులు ఒంట్లో బాగోక పూజ చేయని రోజు పూజ చేయకపోయామనుకోండి ఆ రోజు ఏదోలా ఉంటుంది అనమాట. ఏదో తప్పు చేసాం ఏదో తప్పు చేసాం అంటే అనిపిస్తుంది. కొద్దిగా గొప్ప ఓపుకుంటే చేసేస్తాను. అసలు ఓపిక ఫ్రైడే ఆ రోజు లాస్ట్ ఫ్రైడే అసలు ఓపిక లేదు కాబట్టి చేయలేదు. కానీ ఎంత ఏదైనా ఓపిక ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా ఏ రోజు ఏ పూజ చేయాలో అది చేసేస్తానండి. అంటే చాలామంది అనుకుంటారు ఎందుకు అన్ని పూజలు ఒకసారి చేసిన, ఇతను కూడా అంటారు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే ఎందుకు అన్నీ ఒకసారి పెట్టుకుంటావు అని చెప్పేసి. నాకు అదేంటో చేస్తే ఓన్లీ భక్తి అలా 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 ఉంటూనే అంటే ఉంటూనే ఉంటుంది అనమాట. మైండ్ కాస్త పీస్ఫుల్గా ఉంటుంది. కొన్ని స్ట్రెస్ వల్ల చిరాకుగా అనిపిస్తుంది. ఇంక దేవుడు పూజ చేసినప్పుడైనా కొంచెం ఆ రిలీఫ్ ఉంటుంది అని చెప్పేసి ఇంకా పూజ చేసినప్పుడు మా వాళ్ళకైతే బొగ్గులు ఇలా రాజేయంట్రా అని అంటే ఎవ్వరూ సరిగా చేయలేదు. నాకు ధూపం వేస్తే మస్తుగా వేయాలండి, ఎలా అంటే పేకంగా ఉన్నట్టు ఉండాలన్నమాట. ఇంకా కొంచెం కాలాలి బొగ్గులు సరే అని చెప్పేసి ఇంకా ఉన్నంత వరకు అమ్మవారికి అయితే చక్కగా ధూపం వేస్తున్నాను. లలితాదేవికైనా వారాహిమాతకైనా ధూపం ఎంత వేస్తే అంత ఇష్టం అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామికి ఇంకా నేను బొగ్గులు తెచ్చాను కాబట్టి ప్రతి వీలైనంత వరకు ధూపం వేస్తూనే ఉంటాను. ఇల్లంతా కూడా ఉదయం కూడా ఇల్లంతా ఇలాగే ధూపం వేసానండి. కాకపోతే అప్పుడు నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు కదా, అందుకే మీకు తెలియలేదు. ఇల్లంతా కూడా ఉదయం ఎలా ఇప్పుడు ఎలా వేసుకున్నానో ఉదయం కూడా అలాగే వేసుకున్నాను. ఇంకా ఈ ఈరోజు వారాహిమాత పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. అమ్మవారి పూజ ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. చాలామంది అంటున్నారు వారాహిమాత పూజ చేస్తున్నావు కదా చేయకూడదు కదా అది ఇది అని చెప్పేసి. ఏమోనండి నాకు అదంతా తెలీదు. అంటే చాలామంది స్టేటస్ చూస్తారు కదా, స్టేటస్లో ఇన్స్టాగ్రామ్లో మనకు తెలిసిన వాళ్ళే ఉంటారు, స్టేటస్లు కూడా మనకు తెలుసు కదా, వాళ్ళందరూ కూడా నాకు అడుగుతున్నారు. కాకపోతే ఒకటే రీజన్, నేను ఒకటే లలిత ఫస్ట్ అమ్మవారికి పూజ చేస్తానన్నప్పుడు లలితాదేవికి ఒకటే కోరుకున్నాను, తల్లి నీదే నీ నీ అవతారం ఇది, ఇది కూడా ఇది చేస్తే ఈ పూజ చేయడం వల్ల ఏ మంచి కలుగుతుందో అది నాకైతే కలుగుతుందా, నేను ఏదైతే ఏదైతే అనుకుంటున్నానో అది కలుగుతుందని ఈ అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేశాను తల్లి. చాలామంది అంటున్నారు చేయకూడదు అది ఇది అని చెప్పేసి, ఏదైనా నీదే భారం, నేను ఎందుకు చేస్తున్నాను అనేది నీకు తెలుసు, ఎంత ఏ ప్రాబ్లం వల్ల చేస్తున్నాను అనేది. అందుకని చెప్పేసి ఏ పూజలో కానీ అలంకరించిన విధానంలో కానీ మంత్రాలు అయితే చదవట్లేదండి, చెప్పేస్తున్నాను. ఎందుకంటే సెల్ వేసేస్తున్నాను. ఏ పూజలో కానీ ఏదైనా లోపం ఉంటే నన్ను క్షమించు అని చెప్పేసి దండం పెట్టుకొని చేసుకుంటున్నానండి. ఎందుకు చాలామంది పట్ట ఇది నైటు సెవెన్ తర్వాత చేయాలి, ఫోర్ మార్నింగ్ అయితే ఫోర్ లోపు చేయాలి అన్నారు. అలా చాలామంది పగలే దీపం పెట్టేసుకుంటున్నారు. కొవ్వూరులో మనకి వింటూనే ఉన్నాం, జనాలు జనాలు వెళ్తారు, ఎంత బాగా చేస్తారు అక్కడ. ఏమో నాకు అదంతా తెలియదు, కానీ అమ్మవారికి నాకు పూజ చేసుకోవాలనిపించింది. ఒక త్రీ ఇయర్స్ నుంచి వెయిట్ చేసి ఇప్పటికైతే చేయగలిసాను అనమాట. ఏదైనా అమ్మ మీద భారం వేసి చేసేసాను. ఇంకా అమ్మ అమ్మ ఇష్టమే, ఎలా చేయాలనుకుంటే ఆవిడ ఇష్టమే. కానీ నాకు చేసిన తర్వాత చిన్న నాకు మామూలు మనిషి అయిన తర్వాత కొంచెం కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రావనట్లేదు. చూద్దాం. ఇంకా ఫస్ట్ భగవంతుడు ఎప్పుడు ఫస్ట్ మనకు వరం ఇచ్చాడండి, ఫస్ట్ కష్టం ఇచ్చి ఆ తర్వాత వరం ఇస్తాడనమాట. నేను నేనైతే అలా అనుకుంటాను. మొత్తానికైతే లలితాదేవిది వారాహిమాత అమ్మవారి పూజ, లలితాదేవిది ఐదో వారం పూర్తయింది, వారాహి అమ్మవారి పూజ నాలుగో వారం పూర్తయింది. చాలా చాలా బాగా చేసుకున్నాను అనమాట. సూపర్గా అనిపించింది ఈ రెండు కూడా. ఇంకా రేపు శనివారం వెంకటేశ్వర స్వామిది అయితే ఉంది అసలుది ఏడు వారాలు. స్వామి రేపు ఎలా చేయించుకుంటారు ఏమో అతని ఇష్టమండి. ఏది కూడా మనం చెయ్యాలనుకుంటే చేయి చేయలేమండి ఏ పూజ కూడా. వాళ్ళు మన చేత చేయించుకోవాలి, జరగాలి అని ఉంటే ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. మనం అనుకోగానే సరిపోదు, అక్కడ నుంచి కూడా మనకు ఆర్డర్ రావాలన్నమాట. షిరిడి అయినా తిరుపతి అయినా ఏ పూజ ఇన్కేస్ ఏ పూజ చేయాలని కూడా వాళ్ళ అనుగ్రహం కూడా మనకు ఉండాలి. ఇంతవరకు అయితే నేను చాలా చాలా హ్యాపీ. ఇంకా ఈ వారం డైలీ రొటీన్ బ్లాగ్ అయితే ఇలా గడిచిందండి. నైట్ టిఫిన్ కోసం ఏం చేద్దామంటే అతనికి తాలింపు రొట్టె పెట్టేస్తే నాకు చపాతీ చేసుకుంటాను. ఇదన్నమాట ఈరోజు బ్లాగ్. బ్లాగ్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.